ప్రపంచంలోనే అతిపెద్ద భూసేకరణ ప్రాజెక్ట్ అమరావతి, చంద్రబాబు కీలక ప్రకటన. ప్రపంచంలో అతిపెద్ద భూసేకరణ ప్రాజెక్ట్ అమరావతిని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అయితే మాట్లాడారు. రాజధాని అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేశారు. అది ఏ ఒక్కరి రాజధాని కాదు, యావత్ రాష్ట్ర ప్రజలదని తెలిపారు. ప్రతి తెలుగు బిడ్డ అమరావతి నాది అని గర్వంగా గుర్తించాలని చెప్పారు. సో ముఖ్యంగా కొత్తగా ప్రణాళికలు ఏమీ లేవని, పాత వాటిని కొనసాగిస్తామని చెప్పారు. అమరావతి అనేది ఆ కాలంలో ప్రముఖ నగరం. రాష్ట్ర విభజన తర్వాత అమరావతి రాజధాని అవుతుందని ఎవరూ ఊహించలేదు. రాజధానికి అమరావతి పేరు పెట్టాలని రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు సూచించారు. అమరావతి పేరును కేబినెట్లో 100% అంగీకరించారు. ప్రతి గ్రామం నుంచి మట్టి తెచ్చి, నీళ్లు తెచ్చి అమరావతిలో ఉంచాం. యమునా నది నీరు, పార్లమెంట్ మట్టిని కూడా ప్రధాని మోడీ తెచ్చారు. దేశంలో ప్రముఖ దేవాలయాల పవిత్ర జలం, మట్టి కూడా తెచ్చాం. ఈ పవిత్ర జలం, మట్టి మహిమ అమరావతిలో ఉంది. అందుకే అమరావతిని ఎవరు కదిలించలేకపోయారు. రాష్ట్రంలో ఎటు చూసినా కూడా సమదూరంలో ఉన్న ప్రాంతం ఇది. రాష్ట్ర భవిష్యత్తును ఆకాంక్షించే ఎవరైనా కూడా అమరావతిని అయితే ఒప్పుకోవాల్సిందే. విజయవాడ, గుంటూరు మధ్య రాజధాని ఉండాలని శివరామకృష్ణ కమిటీ కూడా చెప్పింది. హైదరాబాద్ని అభివృద్ధి చేసిన అనుభవం నాకు ఉంది. 9 ఏళ్లలో సైబరాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాం. కృష్ణానది నుంచి నీళ్లు తెచ్చి సైబరాబాద్కు అయితే ఇచ్చాం. 29,000 మంది రైతులు 34,400 ఎకరాల రాజధాని కోసం అయితే ఇచ్చారు. రైతులు ఇచ్చిన భూమికి ఏటా పరిహారం కూడా ఇచ్చాం. 5 ఏళ్ల వరకు పరిహారం ఇస్తామని రైతులకు, 10 ఏళ్ల వరకు పరిహారం ఇస్తామని రైతులకు అయితే చెప్పాం. రైతు కూలీలకు కూడా పరిహారం ఇచ్చాం. రైతులు ఇచ్చింది ప్రభుత్వ భూమి కలిపి దాదాపు 53 ఎకరాలు అయితే ఉంది. రాజధాని రాష్ట్రానికి నడిబొడ్డునే ఉండాలని ఆనాడు ప్రతిపక్ష నేతగా జగన్ చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చాక జగన్ ఏం చేస్తారో ప్రజలే చూశారు. దేశంలో ఏ నగరానికి లేని అక్కడ సౌలభ్యత అమరావతికి అంది. ఇన్ని కిలోమీటర్ల ఇక్కడ రివర్ ఫ్రంట్ ఎక్కడా కూడా లేదు. ఒకవైపు గోదావరి, మరోవైపు కృష్ణ, రెండు నదుల అనుసంధానంతో ఎన్నడూ కూడా ఫ్రెష్ వాటర్ అందుబాటులో అయితే ఉంటుంది. సో ఇటువంటి నగరాన్ని అయితే కాలదనుకుంటే భవిష్యత్తు అయితే ఉండదని చెప్పారనమాట. సో మరి ఈయన చెప్పిన మాటలు అంగీకరించిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.